Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు ఫలించిన కల, కమ్యుటేషన్ రికవరీ నిలుపుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన ఏపీ ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిత్రులారా, మనకు ఈ ఉత్తర్వులు కనుక ఒకసారి చూసినట్లయితే ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన, అంటే ఈరోజు A P Directorate of Treasuries and Accounts Andhra Pradesh Amaravati వారు మనకి ఉత్తర్వులు విడుదల చేయటం జరిగింది. దీని కనుక ఒకసారి పరిశీలించినట్లయితే, ఇక్కడ సబ్జెక్ట్ ఒకసారి చూసినట్లయితే, public service T and A అంటే Treasuries and Accounts Department S U T T S not to deduct the commutation portion of pension from all pensioners who have completed eleven years three months, instructions issued by government అంటూ మనకి ఇక్కడ సబ్జెక్ట్లోని మెన్షన్ చేయటం జరిగింది మిత్రులారా. అంటే ఎవరికైతే పదకొండు సంవత్సరాల మూడు నెలలు పూర్తయి ఉంటుందో వారికి ఈ కమ్యూటేషన్ అనేది డిడక్షన్ చేయవద్దు అని చెప్పి ఉత్తర్వులు జారీ చేయటం జరిగింది. ఇంకా ఇక్కడ కనుక సబ్జెక్టులోకి వెళ్ళినట్లయితే, ఈ పేరా గమనించినట్లయితే, they are well aware that some pensioners have approached the Honourable A P High Court seeking directions to stop further recovery of commutation portion of pension from their original basic pension and to refund the excess amounts already recovered as their commutation recovery along with interest is done in twelve years. అంటే ఇక్కడ పన్నెండు సంవత్సరాలు పూర్తయ్యేసరికి ఇక్కడ ఇంట్రెస్ట్తో పాటు పూర్తి అవుతుందిగా, పూర్తిగా చెల్లిస్తున్నాం కాబట్టి ఇక రికవరీ చేయొద్దు అని చెప్పి కొంతమంది పెన్షనర్లు కోర్టుకు వెళ్ళటం జరిగింది అని చెప్పి అక్కడ మెన్షన్ చేయటం జరిగింది. దాన్ని ఉదాహరిస్తూ కింద, consequently, in the reference cited, government have instructions instructed not to deduct the commutation portion of pension from all the pensioners who have completed eleven years three months from the date of commencement of commutation recovery until further orders. అంటే తదుపరి ఆర్డర్స్ ఇచ్చే వరకు ఎవరికైతే పదకొండు సంవత్సరాల మూడు నెలలు పూర్తయి ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఈ కమ్యూటేషన్ రికవరీ అనేది ఇక నిలుపుదల చేయండి అని చెప్పి ఇక్కడ ఇవ్వటం జరిగింది. అయితే ఇక్కడ లాస్ట్ పేరాలో చూసుకున్నట్లయితే ఈ డేట్ కూడా ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు ఆ టయానికి ఎవరికైతే పదకొండు సంవత్సరాల మూడు నెలలు పూర్తయి ఉంటుందో వారికి ఇక ఈ కమ్యూటేషన్ రికవరీ అనేది నిలుపుదల చేయండి అని చెప్పి స్పష్టంగా ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది మిత్రులారా. కాబట్టి ఇదంతా కూడా పెన్షనర్లకి ఒక మంచి సూపర్ బంపర్ న్యూస్గా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇటువంటి తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి మిత్రులారా.